నెల్లూరు జిల్లా ఉదయగిరి అటవీ ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న నాటుసారా తయారీని అటవీ శాఖ పోలీస్ శాఖ అధికారులు ధ్వంసం చేశారు. తయారీకి ఉపయోగించే డ్రమ్ములను, నాటుసారా ఊటును ఈ పని ఎవరు చేస్తున్నారనే కోణంలో పోలీసు అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తెలియజేశారు.
పడేసి
ఉండు ప్రభా, మేము రాని ఆడికి రాని.
ఇంకా దాంట్లో
సరే.
ఇంకా రాలేదు సార్, ఇంకా రావాలి, మురగాలి. పచ్చి
ఉండగా సార్.
నీళ్లు మార్చాలి.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా, మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, అలా ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ను చెక్ చేయడం జరిగింది.
ఎక్సైజ్
ఇక్కడ సుమారు 200 లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాస్ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి 200 లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.